శ్రీమతే రామానుజాయ నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. దశరథ మహారాజు సభను ఏర్పాటు చేసి రామచంద్రుడు యువరాజుగా ఉండుటకు మీకందరికీ సమ్మతమేనా అని అడిగితే ప్రజలందరూ హర్షం వ్యక్తం చేశారు. కారణమేమిటి అని దశరథ మహారాజు ప్రజలందరినీ అడిగితే, మహారాజా మీరు అందుకేమీ బాధపడవద్దు, మీ రాజ్య పరిపాలన మీ రాజ్య పరిపాలన చాలా బాగుంది, మీరు పరిపాలించే విధానము చాలా బాగున్నది, కానీ ఇంకా అంతకంటే మీ గుణగణములన్నీ కూడా బాగా ఉన్నాయి. రాజ్య పరిపాలన దశరథ మహారాజు, ఆ రాజు యొక్క పూర్వీకులు, ఇక్ష్వాకు వంశ ప్రభువులందరూ కూడా, సూ సూర్యవంశ రాజులందరూ కూడా రాజ్య పరిపాలన అత్యద్భుతంగా చేశారండి. ఏ ఒక్కరికి కష్టము కలగకుండా రాజ్య పరిపాలన చేసినటువంటి మహానుభావులు సూర్యవంశ రాజులు. అందుకు దశరథుడు ఏమీ తక్కువ కాదు, చాలా చక్కగా రాజ్య పరిపాలన చేశారు. ఎవరికీ కించిత్తు నష్టము కష్టము కలగకుండా చూచాడు. కానీ ఇంకా నేను ఈ తెల్ల గొడుగు క్రింద ఉండి నేను ఇంకా రాజ్యభారాన్ని మోయలేను, వయోధికుడి ఏవో దుస్వప్నములు కలుగుతున్నాయి కనుక యువరాజుగా రాముడిని నిర్ణయించాడు దశరథ మహారాజు. అయితే మహారాజా, మీ రాజ్య పరిపాలన కూడా చాలా బాగుంది, కానీ నీ కుమారుడి యొక్క గుణగణములు ఇంకా అధికంగా ఉన్నాయి, అదే దోషం అన్నారట. ఏమిటంటే మహారాజా, బహవో కళ్యాణ గుణాః పుత్రః తే సంతి, నీ కుమారుడికి అధికమైన కళ్యాణ గుణములు ఉన్నాయి. ఏదో ఒకటో రెండో మంచి గుణాలు కాదండి, రామచంద్రుడికి ఎన్ని గుణాలు ఉన్నాయట. ప్రియభాషి, మితభాషి, స్మితపూర్వభాషి, స్మితభాషి అంటూ రాము రాముని యొక్క గుణగణాలను వర్ణిస్తాడు వాల్మీకి మహర్షి. అనేక గుణములు కలిగినటువంటి, గుణము అంటేనే కళ్యాణ గుణం పరమాత్మకి, అన్నీ మంచి గుణములే. మాట్లాడే విధానం కూడా అతి అద్భుతంగా ఉంటుందటండి రామచంద్రుడు. మరి ఒక గొప్ప కులములో జన్మించాడు, గొప్ప వంశం సూర్యవంశం, చక్రవర్తి దశరథ మహారాజు చక్రవర్తికి కుమారుడు, ఒక క్షత్రియ వంశం, క్షత్రియ కులం, అందున అస్త్ర శస్త్ర వేద వేదాంగ విద్యలన్నిటినీ పొందినవాడు, అధిక ధనవంతుడు. ఇవన్నీ ఉంటే మనిషికి ఏం లభిస్తుందండి? ఏమొస్తుంది అంటే ఒక అహంకారం వస్తుంది. కానీ రామచంద్రుడి దగ్గర ఆ అహంభావం ఏమీ లేదు. అందరితో అరమరికలు లేకుండా కలిసిమెలిసి ఉండేవాడు. ఇదే గుణానికి సౌశీల్యం అని పేరు. అసలు గుణం అంటేనే సౌశీల్యం అనే గుణం.
తన దగ్గర ధనం అధికంగా ఉంది, గొప్ప వంశంలో జన్మించాము, గొప్ప విద్యావంతుడని అనేటటువంటి గర్వము ఏమాత్రము లేకుండా తనకంటే తక్కువ వారితో కూడా అరమరికలు లేకుండా నడుచుకునేటటువంటి వ్యక్తిత్వం సౌశీల్యం అంటారు. ఆ గుణానికే సౌశీల్యం అని పేరు. అటువంటి సౌశీల్యం అనే గుణము కలిగిన వాడు రాముడు. మరి మాట్లాడడమో, ఎవరైనా కనిపిస్తే ఏదైనా సభకు వెళితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ముందుగా తానే మా పలకరించేవాడట. మనం చూస్తుంటాం, ఏ ఫంక్షన్కో వెళితే వాళ్ళని గమనిస్తాము, చూస్తాము, వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడదాంలే అని ఊరుకుంటాం. అలా కాదు, వాళ్ళకంటే ముందుగానే పూర్వభాషీచ రాఘవ అన్నారు. వాళ్ళు పలకరించాలని చూడడం ఎందుకండి, అరే బాగున్నావా అది ఇది మనమే వెళ్ళి పలకరించాలి. కానీ అమ్మో మనకేదో అహంభావం, అలా మాట్లాడిస్తే మనం తక్కువ వాళ్ళం అయిపోతామేమో అనే భావన మనకుంటుంది. వాళ్ళు వచ్చి పలకరించి మాట్లాడితే గొప్ప, మనమే వెళ్ళి మాట్లాడితే మనము చులకనవుతామనే భావన. అటువంటిది ఏమీ లేదు రామచంద్రుడికి. పూర్వభాషీచ రాఘవ, స్మిత పూర్వభాష అంటే నవ్వుకుంటూ మాట్లాడేటటువంటి వాడండి. మనకు అసలు నవ్వు అనేది ఎప్పుడు అసలు మానవ జన్మకి మిగతా జంతురాశి అన్నిటికంటే కూడా విలక్షణమైనటువంటి లక్షణం ఏమిటండి అంటే నవ్వగలగడమే కదా. అది మాత్రం మనకి ఎప్పుడు రాదు. కానీ రామచంద్రుడు అలా కాదు, స్మితపూర్వ భాష, నవ్వుతూ ముందుగానే వాళ్ళకంటే ముందుగానే వెళ్ళి వాళ్ళని పలకరించేవాడు. అందుకని రాముడు అంటే అందరికీ ఇష్టం. ఇంతేనా అండి అంటే అవును, అది కూడా ఒక మంచి లక్షణం. మనం ఎంతవరకు మనం కూడా వీటిని అలవాటు చేసుకోవాలి, ఇలా పలకరించడము మాట్లాడడం అనేది. అంతేకాదండి, వ్యసనేషు చ మనుష్యాణం భృశం భవతి ధృక్కి దుఃఖిత అన్నారు. ఎవరైనా కష్టాలలో ఉంటే వాళ్ళకంటే ఎక్కువగా కష్టపడిపోతాడట, వాళ్ళకంటే ఎక్కువగా బాధపడిపోతాడు. కష్టాల్లో ఉన్నవాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఏదో వ్యాపారంలో నష్టం వచ్చింది, మరి ఇంకేదో జరిగింది, వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అయ్యయ్యో మీరు ఎందుకు బాధపడుతున్నారు అని అడిగి వాళ్ళకంటే ఎక్కువగా బాధపడతాడు, వాళ్లకు చేయవలసినటువంటి సహాయాన్ని వెంటనే చేసేస్తాడు. అలాంటి వాడండి మీ రామచంద్రుడు అని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చెప్తున్నారు. అంతేనా, అందరూ సంతోషిస్తూ ఉంటే ఎవరింట్లో అన్నా ఒక గొప్ప వేడుక జరుగుతుంది, పిల్లవాడి పుట్టినరోజు జరుగుతుంది, వాళ్ళు సంతోషిస్తూ ఉంటే ఆ తండ్రికి ఎంత సంతోషం అండి. ఇంట్లో ఆ పిల్లలకు పుట్టినరోజు పండుగ అలాంటివి జరుగుతుంటే తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో అంతకంటే ఎక్కువ సంతోషిస్తాడట మన రామచంద్రుడు. సంతోషించి వారికి కావలసినటువంటి బహుమతులన్నీ పంపిస్తుంటాడు. ఆనందంగా వాళ్ళతో పాటే ఆ రోజంతా గడుపుతాడు. బాధపడుతున్న వాళ్ళతోటి బాధపడుతూ వాళ్ళకి సహాయం చేస్తూ వాళ్ళతో గడుపుతాడు. ఇటువంటి గుణములు అనేకము కలిగినటువంటి వాడు మీ కుమారుడైనటువంటి రామచంద్రుడు రాజా దశరథ మహారాజా. అందుకని మీ కుమారుడైనటువంటి రామచంద్రుడిని యువరాజుగా మేము కోరుకుంటున్నాము అని ప్రజలందరూ తెలియజేస్తే దశరథ మహారాజు చాలా సంతోషించాడు. అయితే వశిష్ఠ మహర్షితోటి మాట్లాడిన తర్వాత రామచంద్రుడిని కూడా సభకు పిలిచి అక్కడ సభికులందరి ముందు కూడా, రామచంద్ర నీకు నిన్ను యువరాజుగా పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాము అని తెలియజేస్తాడు. అప్పుడు రామచంద్రస్వామి తండ్రికి నమస్కరించి సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ సభ పూర్తయింది. పూర్తయిన తర్వాత రామచంద్రుడిని ప్రత్యేకంగా మందిరంలోనికి పిలుచుకొని, తన అంతఃపురంలోనికి పిలుచుకొని రాముడికి మళ్ళీ తెలియజేస్తాడు ఈ విషయాన్ని. రామా, నిన్ను పట్టాభిషిక్తుని చేయాలనుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాల రాజ్య పరిపాలన అనంతరము నాకు దుశ్శకునములేవో కనిపిస్తున్నాయి. అలాంటి దుశ్శకునములు కనిపిస్తే నాకేమన్నా కీడు సంప్రాప్తిస్తే రాజ్యానికి నష్టం. అందుకని నీకు నిన్ను యువరాజుగా పట్టాభిషిక్తుని చేయాలనుకుంటున్నాను. ప్రజలందరూ కూడా సమ్మతించారు అనే విషయం చెప్తే సరే నాన్నగారు అన్నాడు. చేతులు నమస్కరించాడు, చేతులు జోడించాడు, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు రాముడు. ఇలా రామచంద్రుని యొక్క నడవడిక ఇది. కశ్చైక ప్రియదర్శన అని రాముడిని చూడాలి చూడాలి అనేటటువంటి కోరిక దశరథ మహారాజు కూడా అధికంగా ఉంటుందండి. రామచంద్రుడు కొద్దిసేపు కనిపించకపోతే పిలిపించుకునేవాడట భవనం నుండి, రామా ఒకసారి రావాలి అని. కబురు వెళ్ళగానే రామచంద్రుడు వచ్చేవాడు. నాన్నగారు ఏమిటండి నమస్కరించి నిల్చునేవాడు. అలా చూసేవాడు. తర్వాత వెళ్ళిపోమనేవాడు దశరథుడు. మళ్ళీ వెళ్ళిపోయేవాడు. మళ్ళీ పిలిచాడు, మళ్ళీ వెళ్ళాడు. ఇలా రోజులో ఎన్నిసార్లు తండ్రి పిలవడము, కుమారుడు రావడం. ఎందుకు నాన్నగారు పిలుస్తున్నారు? పది పదిహేను సార్లు కూడా పిలిచాడటండి ఒక్కొక్కసారి. ఏ విషయం ఏం లేదు, ఏం లేదు వెళ్ళిరా నాయన వెళ్ళడం. ఎందుకు నాన్నగారు ఇన్నిసార్లు పిలుస్తున్నారు, ఏదో ఒక విషయం చెప్పొచ్చు కదా, పని లేక పిలుస్తున్నా, ఇలాంటి మాటలు ఏవీ లేవండి. మన పిల్లల్ని చూస్తే ఒకసారి కాక ఇంకొకసారి చెప్తే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మాటలు ఇవి కాదు. వినయము ప్రకటించుట పెద్దల యందు అంటే ఇది. ఇలా ప్రవర్తన రాముడి ప్రవర్తన ఉండేది కనుకనే ఆనాటి ప్రజలందరూ కూడా రామచంద్రుడిని చూడాలి, దర్శించాలి అని అనుకునేవారు. అంతేకాదట, స్త్రీలు, వృద్ధులు, మహిళలు, పురుషులు అందరూ కూడా ప్రతిరోజు అయోధ్య నగరంలో రోజుకు రెండుసార్లు కోవెలకు వెళ్ళేవారట. ఎందుకండి అంత గొప్ప భక్తులా అంటే ఏం మొక్కుకోవడానికి అంటే రామచంద్రుడు క్షేమంగా ఉండాలి, మా రాముడు క్షేమంగా ఉండాలి అని నమస్కరించుకోవడానికి కోవెలకు వెళ్ళేటటువంటి వాళ్ళటండి. చూడండి, ఒక ఒక వ్యక్తి ప్రవర్తన ఇంత చక్కగా ఉంటే మన చూ మనలను అంత చక్కగా అందరూ ప్రేమిస్తారు. ఇది రామచంద్రుడు అత రాముడి తన యొక్క నడవడిక ద్వారా మనకు తెలియజేసేటటువంటి విషయం, గొప్పనైన విషయం. అప్పుడు రామ్ అందరూ సంతోషించారు. వశిష్ఠ మహర్షి వశిష్ఠ మహర్షిని పిలిచి దశరథ మహారాజు, మరి రేపు బాగానే ఉంది కదా, రేపే ముహూర్తం పెట్టేద్దాము రామచంద్రుడి యొక్క పట్టాభిషేకానికి, యువరాజ పట్టాభిషేకానికి రేపు సంపత్తార అవుతుంది అని తానే నిర్ణయం చేశాడటండి దశరథ మహారాజు. అసలైతే పురోహితులను పిలిచి మంచి రోజు ఏది, ఏ నక్షత్రం ఏ ఏ రోజు మంచిది చూడండి అని పంచాంగం ద్వారా చూపించుకోవాలి. అదంతా ఏం లేదు, దశరథ మహారాజే రేపు బాగానే ఉంది కదా, రాముడికి సంపత్తార అవుతుంది, నిర్ణయం చేసేయండి అన్న తర్వాత వశిష్ఠ మహర్షి ఏమంటారు, రాజు చెప్పిన తర్వాత సరే అండి అన్నారు. మళ్ళీ రాముడిని పిలిచారు, రామ రేపే నీకు పట్టాభిషేకం ప్రొద్దున తొమ్మిది గంటల వరకు అని ఒక ఒక సమయాన్ని చెప్పారు. సరే అన్నాడు రాముడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. విష్ వశిష్ఠ మహర్షి మొదలైన వాళ్ళందరూ కూడా రేపటి పట్టాభిషేక కార్యక్రమానికి కావలసినటువంటి పదార్థాలన్నింటినీ, వస్తువులన్నింటినీ సేకరించడంలో నిమగ్నమై ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.